ఒక పాత సామెత ఉంది కదా, చెరువు మీద అలిగి ముడ్డి ఎండబెట్టుకోవడం. అట్లాంటి ఒక ఇన్సిడెంట్ అందరి లైఫ్లో జరిగిండొచ్చు, నా లైఫ్లోనూ జరిగింది. ఆ తర్వాత ఆ చిన్న ఇన్సిడెంట్ తర్వాత నా జీవితంలో ఆ పని మళ్ళీ ఎప్పుడు చేయలేదు. చాలా సరదా అనిపిస్తుంది చెప్పినప్పుడు, కానీ జరిగినప్పుడు అట్లా అనిపించలేదు. బిగ్ బజార్లో బొమ్మలు వేస్తున్న టైం అది, 2009 కొంచెం ముందు. నేను ప్రతి శనివారం ఆదివారం అప్పటికే ప్రయోగం జరుగుతుంది, అంటే తక్కువ సమయంలో డబ్బు ఎట్లా ఎర్న్ చేయాలి. సో నేనే అతి కష్టం మీద communicationskills లేకపోయినా, ఇంగ్లీష్ రాకపోయినా మేనేజర్ని కలిసి కన్విన్స్ చేసి అక్కడ బొమ్మలు వేసేవాడిని. సో ఆ శనివారం ఆదివారం బొమ్మలు వేస్తున్నప్పుడు ఆ మిగతా 4 రోజులు కలిసేవాళ్ళం కాదు. ఆ 2 రోజులు మాత్రం శాలి ఎక్కడున్నా పరిగెత్తుకుని అక్కడికి వచ్చేవాడు. నేను 500 600 ఎర్న్ చేస్తే ఆ డబ్బులు శాలి దగ్గరే ఉండేవి. దాంట్లో వాడు కొంత తీసుకుని నాకు ఇచ్చేవాడు. Such a beautiful person. నా జీవితంలో శాలి అనేవాడు లేకపోతే నేను ఎప్పుడో గల్లంత అయిపోయి ఉండేవాడిని. కొందరు అట్లా ఉంటారు, వాళ్ళు చేసే సహాయం చాలా గొప్పది. సో కరెక్ట్గా బిగ్ బజార్లో బొమ్మలేసి బయలుదేరే సమయం 10:30 10:45 అట్లా అయ్యేది. ఇద్దరి దగ్గర వెహికల్ లేదు. సో నడుచుకుంటూ కోటి వెళ్ళాలి. కోటి దగ్గర ఒక హోటల్ ఉంది, అక్కడ భోజనం ఆ 2 రోజులు. సో శాలి బయట తినడు, వాడు ఏం తిన్నా పచ్చడన్నం తిన్నా ఇంట్లోనే వండుకొని తింటాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి. సో వాళ్ళ అమ్మ వండి పెట్టి గిన్నెలన్నీ కడిగి అవన్నీ, తర్వాత ఆమెకు మతిమరుపు, అందుకని వాడు ఎప్పుడు కేర్ఫుల్గా ఉండేవాడు అనమాట. సో అందుకని నేను తినే వరకు వాడు వెయిట్ చేసి వెళ్ళేవాడు. నేను అనేవాడిని, నేను వెళ్తానని, నువ్వు వెళ్ళరా నేను తింటానంటే, లేదు లేదు నువ్వు తిన్న తర్వాతనే వెళ్తాను, నాకేం పర్వాలేదని చెప్పేవాడు. ఎప్పుడూ నన్ను వదిలేసిపోయేవాడు కాదు. వాడు మహా అంటే నా నుంచి ఎక్స్పెక్ట్ చేసింది జస్ట్ టీ అంతే. అంటే ఏమీ అడగని, ఏమీ కోరుకొని అద్భుతమైన వ్యక్తి శాలి. ఇప్పటికి ఉన్నాడు. అంటే కొన్ని లక్షల సంవత్సరాలు we are friends. నేను శాలి గురించి ఒక చాప్టర్ రాసిన ఆటోబయోగ్రఫీలో, అందులో ఒక మాట ఉంటుంది. ఇప్పుడు శాలిని ఫ్రెండ్ చేసుకోవడానికి నేను ఏ ప్రయత్నం చేయలే, ఫ్రెండ్షిప్ నిలబెట్టుకోవడానికి ఏ ప్రయత్నం చేయలే, తద్వారా ఫ్రెండ్స్గా ఉంటామా ఉండమా అన్న డౌటే లేదు. అంటే ఫేక్ లేదు మా మధ్యన, అసలు నా సైడ్ నుంచి ఎప్పుడు ఏ ఫేక్ ఉండదు. బట్ అట్లాంటి వాళ్ళు కలవడం చాలా అరుదు. సో ఆ హోటల్లో భోజనం ఆర్డర్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అది దాల్ రైస్. సో కస్టమర్స్ ఎవ్వరు లేరు, నేను అతనే. ఆ హోటల్ మేనేజర్ కూడా లేడు, ఎవడో ఒక ఎంప్లాయీ సర్వ్ చేస్తున్నాడు. సో నేను దాల్ రైస్ తింటూ అక్కడ కొంచెం పచ్చడి అని అడిగాను. అది ఫిక్స్డ్ ప్రైస్, దాల్ రైస్ అంటే 20 రూపీస్ దాల్ రైస్ అంతే. అంటే అన్నంలో ఇట్లా పప్పు పోషిస్తారు, ఇంకేం ఉండదు. 15 రూపాయలు అనుకుంటా నాకు తెలిసి. సో ఆ హోటల్ అతను అన్నాడు, దాల్ రైస్కి పచ్చడి ఇవ్వరండి అన్నాడు. నేనన్నాను కొంచెం వెయ్యబ్బా అన్నాను. నేను नहीं आते भैया दाल राइस, वो मील्स ఆర్డర్ करना पड़ता वो పికిల్కి లియే. అప్పుడు వాడు చెప్పింది కరెక్టే అయి ఉండొచ్చు. అయినప్పటికీ మా శాలి అన్నాడు, డబ్బులు తీసుకున్నా సరే పచ్చడి అన్నాడు. నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఖాళీగా ఉంది పచ్చడి, రెండోది కస్టమర్స్ ఎవరు లేరు, ఎవరు రారు, 10:30 అయింది,
ఎట్లా పడేస్తారు?
ఎట్లా పడేస్తారు, మరి అంతటి దానికి పచ్చడి వేస్తే ఏమి అని నేను నిజానికి శాలి అన్న మాట ఒక్కటి వినింటే సరే 10 రూపాయలు ఇస్తా కొంచెం పచ్చడి అంటే అయిపోయేది.
హ్మ్.
ఆహా, నాది కరెక్టే, ఇప్పుడు అనిపిస్తే కరెక్టే అనిపిస్తుంది. అంత పచ్చడి ఏం చేసుకుంటావు ఏ అబ్బా. వాడు కొంచెం ర్యాష్గా చెప్పాడు, నేనే నైదైతే. నేను ఆర్గు చేయడం మొదలుపెట్టా తినేసి. ఇప్పుడు కస్టమర్స్ ఎవరు రారు, నువ్వేమనంత పచ్చడి తింటావా అది ఇదని అనవసరం. బట్ మనిషి అంతే, పిచ్చోడు మనిషి, ఏదో ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నాడు. నేను అరిచాను, వాడు ఆడు తిరిగి నా మీద ఆర్గు చేయడం మొదలుపెట్టాడు. తుమ్ దాల్ రైస్ ఆర్డర్ కియే, దాల్ రైస్ కాకే జాओ, हम ऐसे नहीं देते, ఆ పైలే బోల్నా థా. అరే మా శాలి మధ్యనే చెప్తున్నాడు, అరే 5 రూపాయలు తీసుకొని అని. నేను నాకు బీపీ వచ్చింది, నేను అరవడం మొదలుపెట్టినా. దీని చర్మస్థాయిలో వచ్చింద సరే ఫ్రీగా ఇస్తే ఎట్లా ఇస్తే ఇస్తావు, లేవు ఇయ్యవు కాబట్టి ఈ 5 రూపాయలు 10 రూపాయలు తీసుకొని పచ్చడి ఇయ్యాను, నువ్వు పైసలు ఇచ్చినా ఇయ్యను నాకు అన్నాడు.
ఆ!
నాకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి అన్నం వదిలేసి దబదబ చేయి కడిగేసుకున్నా. మా శాలి అంటున్నాడు, తినరా అమ్మ పచ్చడి లేకపోతే ఏమవుతుంది, ఉన్నదే తిని అంటాడు. లేదురా వాడు పచ్చడి ఏమంటే వేయట్లేదు, అట్లాంటి ప్లేస్ నేనేంది తినేది బోడి అది అని చెప్పి నాకు చాలా అసలు నా జీవితంలో ఇప్పుడు తలుచుకుంటే అంత కోప్పడ్డ సందర్భం లేదు. అంటే నేను కోపం నటిస్తా చాలా, కానీ ఆ రోజు నా హోల్ బాడీ అంతా కోప్పడ్డది, నా మైండ్ డిస్టర్బ్ అయింది, బాడీ డిస్టర్బ్ అయింది.
ఇట్లా చెవులకి వెళ్ళి సినిమాలో చూపిస్తారు, చెవులకి వెళ్ళి పొగలు వస్తున్నాయని, అట్లా ముక్కులకి వెళ్ళి చెవులకి వెళ్ళి పొగలు వస్తున్నాయి అంటే అట్లా ఆ రేంజ్ కోపం వచ్చింది నాకు.
ఓహ్!
నేను ఇంకా నడుచుకుంటూ పోతున్నా, మా శాలి మీద అరుస్తున్నాను నేను. అంటే మనం కోపం వస్తే విచక్షణ కోల్పోతామని చెప్పడానికి ఇది. నిజానికి కోపం నటిస్తున్నావు అనుకో, లేదా నిజంగా కోపం వచ్చింది అనుకో, ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళ మీద అరిచి పక్క వాళ్ళతో మంచిగా ఉండాలి. నువ్వు అందరి మీద కోపం ప్రదర్శిస్తున్నావు అనుకో, నీకు విషయం అర్థం కాలేదు. నేను నడుచుకుంటూ వేగంగా వెళ్తున్నా, అరే అని వాడు అడుగుతున్నాడు, నువ్వు ఇంటికి పో, రేపు రేపు కలిసి మరి రేపు వస్తా, వస్తే వస్తా, సస్తే సస్తా అని ఏదో చెప్పుకుంటూ పోతున్నా నేను.
హ్మ్.
అంటే కోపంలో ఉన్న నోరు దరిద్రంగా మాట్లాడుతుంది.
హ్మ్.
ఆ తర్వాత నేను కర్మన్ ఘాట్లో ఉంటుంటే చిన్న రూమ్, నాతో పాటు ఒక కజిన్ అయితే ఆ రోజు లేడు తను, ఊరెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక్కడనే నేను అక్కడి నుంచి కర్మన్ ఘాట్ నడిచిన, నా కోపం తగ్గలే. అంటే అట్లీస్ట్ 4-5 కిలోమీటర్స్
నైటా?
నేను ఎప్పుడు నడుస్తుంటే నైట్, అంటే ఒక 3 or 4 years నేను ఒక నైట్ వాకర్ లాగా. అంటే నాకు తెలియదు ఏం చేయాలంటే, మన లైఫ్ అంటే ఇది. ఇప్పుడు ఎవరో సినిమా హీరో కొడుక్కి గైడ్ చేసినట్టు మనకి ఎవ్వడు గైడ్ చేయలేదు.
హ్మ్.
అంటే ఇట్లా చేయి, ఇట్లా యోగా చేయి, ఇట్లా బాడీ బిల్డ్ చేసుకో, అక్కడ డ్యాన్స్ నేర్చుకో, నెక్స్ట్ నువ్వు హీరో అవుతావు, తర్వాత ఇది వస్తుంది, నువ్వు ఇప్పుడు యాడ్లో యాక్ట్ చేయపో, అసలు తెలీదు జీవితం అంటే ఇదని చెప్పేటోడు లేడు, ఇదే జీవితం నాకు తెలియదు. సో నేను పరిపూర్ణంగా నాకు ఎట్లా దోస్తే అట్లున్నా నేను.
హ్మ్.
నాకు తప్ప తెలీదు, రైటా తెలీదు, నాకు హాయిగా ఉందా లేదా అదొక్కటే ప్రమాణం. రెండోది ఎవరు లేడు చెప్పుకోవడానికి. పోయి కర్మం ఘాటుకి వెళ్ళి రూమ్ తెరిచి పడుకున్నా, కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చేసరికి 12, 12:30 అట్లా ఉండొచ్చు. ఆకలి అవుతుంది. జోబులో కొన్ని డబ్బులు ఉన్నాయి. మళ్ళీ చెప్పులు వేసుకుని బయటికి వెళ్తే ఒక్క హోటల్ కానీ వాళ్ళ బండి కానీ ఏమీ లేవు.
హ్మ్.
నా దగ్గర బండి కూడా లేదు. పోనీ ఒక ఏరియా దాటి ఇంకెక్కడికి వెళ్ళిపోదామంటే. సో ఇప్పుడు కర్మన్ ఘాట్ ఏరియా కొంచెం బిజీ ఉంది కానీ అప్పుడు ఏమీ లేదు.
హ్మ్.
అంత ఆకల్లో ఒక పావు పావు కిలోమీటర్ అటు ఇటు నడిచి చూసినా ఏం లేవు, ఆప్షన్ లేదు. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చినా ఏం చేయని తెలియదు.
హ్మ్.
గూళ్ళలో ఏం లేవని తెలిసిన ఎత్తుకులాడినా.
ఎక్కడ?
ఆ ఇంట్లోనే సెల్ఫ్ మీద ఏముండవని తెలుసు, అయినా ఎత్తుకులాడినా.
ఆ! అయినా
బ్యాగులో ఏముండవని తెలుసు, అయినా ఎత్తుకులాడినా. ఆకలి ఎత్తుకులాడిపిస్తుంది. కుండ దగ్గర కూర్చున్నా, మస్తు ఏడుపు వచ్చింది.
వండుకోవడానికి ఏం లేవా అప్పుడు?
ఏం అసలు వంట లేదు అప్పుడు.
అచ్చా! ఓకే.
అంటే ఏం డబ్బులు లేవు, వసతులు లేవు, ఏమీ లేవు.
హ్మ్.
అప్పుడప్పుడే ఆలోచిస్తున్నాం ఏం చేయాలి.
హ్మ్.
ఆ తర్వాత అది ఎట్లుంటుందంటే ఐస్ గడ్డ మీద నిలబడలేం కదా.
హ్మ్. నిలబడలే.
అంటే ఎప్పుడన్నా ఇట్లా నిలబడితే అట్లే ఉంటావు నువ్వు, కదిలితే పడిపోతావు. అట్లాంటి టైం అది. అంటే ఎగిరి దుంకేంత స్పేస్ లేదు, ఇంటి నుంచి పైసలు వస్తలేవు, నా దగ్గర పైసలు లేవు, పైసలు ఉన్న దోస్తులు లేరు, ఏమీ లేకపోతే ఏం చేస్తావే, ఏమీ లేదు.
ఓకే. హ్మ్.
సో చాలా ఏడుపు వచ్చింది, ఘోరంగా ఏడిచి ఒక్కడే. కుండ నీళ్ళన్నీ తాగిన ఆ రోజు.
ఓహ్!
పొద్దున్న 6 వరకు నిద్రపోలేదు నేను. నాకు ఆ రోజు ఒకటి అర్థమైంది, ఉన్నది అనుభవించాలి ఫస్ట్. ఆడెవడో పచ్చడి వేయలేదని ఉన్న అన్నాన్ని వదిలేసుకోవడం ఏంది, పోనీ అక్కడ తినబుద్ధి కాకపోతే అదంతా కవర్లను ప్లేట్లను వేసుకొచ్చి బయట తిను.
హ్మ్. హ్మ్.
నీకు ఎవరి మీద కోపం, దేని మీద చూపిస్తున్నావు? అందుకే దీనికి చెరువు మీద అలిగి అన్న, చెరువు మీద అలిగి వాడు ముడి కడుక్కోలేదంట.
<chuckles> ఓహ్!
నీ అమ్మ నీళ్ళు వాడుకొని వాడుకొని ఎవడికి నష్టం.
అవును.
ఆ రోజు తర్వాత ఒక్కటి ఇప్పుడు దీనికి ఎవరు మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అంటే ఈ విషయాన్ని మా అమ్మ, ఇంకెవరు లేరు కన్ఫర్మ్ చేసుకుని, ఎవరున్నారు మన లైఫ్లో.
చె ఆ!
అదేంటంటే ఫుడ్ని ఎప్పుడు మనం నెగ్లెక్ట్ చేయొద్దు.
హ్మ్.
ఎవడేదన్నా పెడితే గౌరవంగా ప్రసాదంగా తినాలి, కానీ దానికి పిచ్చి పిచ్చి పేర్లు పెట్టకూడదు.
హ్మ్.
నువ్వు వండనప్పుడు నీకు పేరు పెట్టే రైట్ లేదు, లేదా నువ్వు వండుకో నువ్వే పేరు పెట్టుకో, అంతే తప్ప ఎవరన్నా వండితే నేను చూస్తుంటే, నేను టెంపుల్లో అక్కడిక్కడ ఉన్నప్పుడు అట్లా బయట నుంచి వస్తారు కొడుకులు, దొంగ కొడుకులు, వాళ్ళ అమ్మ పాపం వండుతుంది, నాయనమ్మ వండుతుంది. తర్వాత లేదు పాపం ఇట్లా చేసినావు, ఇల్లు లేదు కొంచెం వెల్లిపాయలే, తాలింపు మంచిగా వేయాలే ఇట్లా అనుకుంటా తినే బ్యాచ్ని చూసిన నేను.
హ్మ్. అవును. నేను గూడా చూషిన.
ఒకరోజు ఏం చేసిన, చూసి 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 ఆ అమ్మకి నాయనమ్మకి చెప్పిన, రేపు వండొద్దు నువ్వు, వండకపోతే వాడు వస్తాడు, నేనున్నా కదా. వండలేదు, వండి గిన్నెలు పెట్టారు.
హ్మ్. <chuckles> ఖాళీయా?
అది వాడు వచ్చాడు, వచ్చిన ఏం చేసిర్రు చూడరా, ఓపెన్ చేస్తుంది, ఏమీ వండలేదంటే ఇంక వండరు నీకోసం, నేను వండొద్దని చెప్పిన.
ఆ! <chuckles>
ఎందుకన్నారు, పేర్లు పెడుతున్నావు, ఇంక వండకపోతే ఒక్క పేరు పెడతావు, వీళ్ళు నా కోసం వండట్లేదని పంచాయతీ దిగింది.
ఆ!
నీకోసం వండి పెట్టాలి, మళ్ళీ నువ్వు పేర్లు పెడతావు, తిన్నంతసేపు వాళ్ళు వాళ్ళు వణుకుతున్నారు, నువ్వేదో పెద్ద కలెక్టర్ వచ్చినట్టు ఏమనుకుంటున్నావు బే నువ్వు, నాకు అర్థం కాదు.
<chuckles> హ్మ్.
ఈరోజు నుంచి నీ వంట నువ్వే వండుకొని తిను. రెండోది, నువ్వేదో సంపాదించుకొస్తున్నావు కదా, నువ్వు ఇయ్యక్కర్లేదు, వాళ్ళిద్దరు నేను చూసుకుంటే ఈరోజు నుంచి. ఇప్పుడు చెప్పు, అంటే ఇప్పటి నుంచి అననులే అన్నాడు. అయితే ఓకే,
<chuckles>
నువ్వు చేయనప్పుడు నువ్వు అనగ్గంతే.
అవును.
ఇక్కడ ఆమె ఏమన్నా ప్రపంచంలో బెస్ట్ షెఫ్ కాలేజీలో చదువుకొచ్చిన షెఫ్ ఏమన్నా?
<chuckles>
పోడి మీ అమ్మ నాయన వాళ్ళకి ఏమొస్తుంది రా, వాళ్ళకి ఏదో తెలుసో తెలియక చేస్తున్నారు పిచ్చోడా.
<chuckles> రంగా లేడా అప్పుడు శాలిని ఉన్నప్పుడు?
అట్లా ఉన్నాడు. ఏమనేది రంగకు తెలియదు, రంగంతో డిస్కస్ చేసే అంశాలు అప్పుడు అదంతా రంగాన్ని కలిసే పీరియడ్ అది.
ఆ! <chuckles>
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏది ఉంటే అది నోరు మూసుకొని తినడం, ఏది ఉంటే అది బాగుంది అనుకొని తినడం తప్ప నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు దేన్ని పేరు పెట్టలేదు. ఎవరు పెట్టినా దాన్ని గౌరవంగా తీసుకుని అది తినలేదు అంతే, నాకు ఆకలి లేదని. అంతేగాని దాన్ని కించపరచడం, ఇది ఉంది అట్లుంది అట్లుంది, నో. అందరి జీవితాల్లో ఇలాంటి సంఘటనలు ఉంటాయి కాదన్ను, కానీ కొన్నిసార్లు టచ్ అవుతాయి ఇన్సిడెంట్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంతమందిని రైలు కిందకి వెళ్ళి తోసే రైల్లో,
ఆ!
కానీ
తోస్తారా?
కూర్చో ఎంతమందినో ఎవరన్నా ఏందన్నా చేస్తూనే ఉంటారు.
హ్మ్.
కానీ మహాత్మా గాంధీకి తగిలింది అది.
ఓహ్!
ఒక రాత్రంతా ఆలోచించి తగిలింది అది ఇన్సిడెంట్. ఇప్పుడు అందరి ముందు అరెత్తురైన అందరూ అనుకుంటారు. ఒకటి మన జూనియర్ అతని పేరు అతను తగిలింది, రెస్పెక్ట్ లేదా నాకు అనుకున్నాడు. అక్కడి నుంచి ఉద్యమం చేసి ఏమో జరిగింది అట్లా. ఇంకొక కథ చదివిన, చార్లెస్ ఫోరియర్ అని. అప్పుడు ఓన్లీ మగవాళ్లే ఓట్లు వేసేటోళ్ళు.
ఓహ్!
హఠాత్తుగా ఆమెకు తగిలింది ఒకడన్నమాట. అంటే ఆడవాళ్ళు మీకు ఎందుకు ఇదంతా, అంటే ఆడవాళ్ళు ఓటు ఎందుకు వేయకూడదు అని నిజానికి భర్త అనకపోయింటే అయిపోయేది అనేసరికి గుర్తొచ్చింది.
ఆయన
ఆ రోజు నుంచి తను ఫైట్ చేసి ఇప్పుడు ఈ మహిళా యాక్టివిస్టులు, ఈ ఉమెన్ రైట్ ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
మహిళా లీడర్స్.
చార్లెస్ ఫోరియరే స్టార్ట్ చేసింది అసలు. అదర్వైజ్ ప్రపంచంలో ఎవరికి ఆ థాట్ లేదు. ఆడవాడంటే ఇంట్లో ఉండాలి, మగవాడంటే బయట తిరిగి, ఇదే ఉన్నది.
ఓహ్!
ఆమె చేస్తున్నది నువ్వే ఇంట్లో ఉండి నేను బయట తిరుగుతా రేపటి నుంచి అన్నది కథ మొత్తం మారిపోయింది. ఆ తర్వాత ఆమె అందరితో మాట్లాడితే చాలామంది లేడీస్ వచ్చేసారు. మొట్టమొదటిసారి మహిళా సంఘం పెట్టింది. మాకు రైట్స్ ఉన్నాయి, మేము ఇంట్లో ఏం బానిసలం కాదన్నది.
సూపర్.
ఫస్ట్లో అందరు నో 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 అన్నారు. మొట్టమొదటి అసలు ఇంగ్లాండ్లో ఒక ప్రభుత్వాన్ని, రాజును ఎవరినో ఎన్నుకోవాలంటే ఎప్పుడు మగవాళ్లే ఓటేసేవాళ్ళు.
ఓహ్!
ఆడవాళ్ళు అసలు మన 1950-60 వరకు కూడా
హ్మ్.
మగవాడు అంతా ఇట్లా టవాలు వేసుకుని బయటకు పోవాలి, వాడంతా ఏదో చక్క పెట్టుకుని, ఏందమ్మా వాడు చక్క పెట్టుకొచ్చేది, ఆడ అరుగు మీద బిడి దాగి రావాలి, ఫ్రెండ్స్తో పత్తాలు ఆడి రావాలి, ఏదో వాడు చేసే బోడి ఉద్యోగం అది ఏదో చేసి ఇంటికి రావాలి, ఇంటికి వచ్చి ఇట్లా ఒళ్ళు విరిచి ఏదో గొప్ప పని చేసినట్టు చెప్పాలి.
<chuckles> హ్మ్.
వాడు వీకింది ఏమి లేదు, ఉత్తది అంతా మేకపోతు గాంభీర్యం అట్లా నడిచింది.
<chuckles> హ్మ్.
మా తాత ఉంటుండే ఒక ఆయన గుళ్ళో, ఆయన అంతే, బయటికి పోతుంటే ఆయన ఎవరు అడగొద్దు ఎక్కడ పోతున్నావు అని.
ఆ! హ్మ్.
నన్ను ఎక్కడ పోతున్నావు అడుగు అంటే, ఏ అట్లా అడగొద్దు, మగవాళ్ళని అడుగుతారా అట్లా అనేది ఆమె ముసలామె.
<laughs>
అది మన సాంప్రదాయం కాదు. ఆడు ఇప్పుడు ఏమన్నా ఎవరెస్ట్ ఎక్కడికి పోతున్నాడా, 10 ఎకరాల లఫోట్ డిస్కషన్ పెట్టినకి పోతున్నాడు ఫ్రెండ్స్ తోటి, అడుగు ఎడికి పోతున్నాడో అంటే అట్లా అడగొద్దు, సాంప్రదాయం కాదు. ఒక ఆవిడ వచ్చింది, నేను చూసి చెప్తున్నా, మా అన్ననే బయటికి వెళ్తుంటే అప్పుడే పెళ్ళయింది మా అన్నకి, మా వదినతోటి నాగలక్ష్మితోటి. అప్పుడు ఉమా ఎక్కడ పోతున్నా అడిగింది. ఎంత సీరియస్ అయింది తెలుసా, మొగుడిని నువ్వు అట్లా పేరు పెట్టి పిలిచి అడుగుతావా నువ్వు బయటికి పోతున్నావు అని,
ఏ
కాళ్ళు ఇరుగుతాయి.
వాళ్ళ ఎవరు సీరియస్ అయ్యారు?
మా తాత, అరే చెప్పొద్దు నువ్వు మగవాడివి నువ్వు
అయ్యా! అంటే వాళ్ళిద్దరి మధ్యన ఇది ఉంది కదా! కోఆర్డినేషన్ ఉంది.
ఉంది, అప్పుడే పెళ్ళి, అప్పుడప్పుడే పెళ్ళి అయింది వాళ్ళకి.
ఆ! అయితే ఈళ్ళకేమైతది?
అట్లా మగవాడే తిరిగి వస్తాడు బయట, నువ్వు అట్లా అడుగుతావా పిచ్చిదానా.
అబ్బా! ఏం మాట.
మా అన్న అప్పుడు ఏం చేశాడు, నేను బయటికి వేస్తాను అంటే వాళ్ళ ఆ జనరేషన్ వాళ్ళ నువ్వు నన్ను అడగొచ్చు, నేను నీకు చెప్పాలి అట్లా.
<laughs>
ఏదేమైనా చెప్పాలనుకున్నది ఏంటంటే, చెరువు మీద అలిగి చేతులు కాళ్ళు ముక్కు, నేను ఒక టాక్లో సంఖ్య అనే పదం వాడినా, ఎవరు నాకు చెప్పారు మీలాంటి విద్వత్తు ఉన్నవాడు అలాంటి పదం వాడొద్దు, పోనీ దానికి కాకుండా ఇంకో పదం చెప్పు.
హ్మ్.
మనం ముక్కు అని వాడితే తప్పు అనిపిస్తలేదు, కన్నును వాడితే తప్పు అనిపిస్తలేదు, ముడ్డి అంటే తప్పు ఎందుకు అనిపిస్తుంది? అబ్బా భాషలో పదం అదే, వినేవాళ్ళ మనసులో ఏదో ఉంది దాని పట్ల.
హ్మ్.
నేను శరీరంలో ఒక భాగం, చెరువు మీద అలిగి ఎవడు నెత్తి ఎండబెట్టుకోడు,
హ్మ్.
ముడ్డే ఎండబెట్టుకుంటాడు. ఇది భాష, ఇది ఏం బూత్ కాదు. అలా అనగానే అట్లాంటి పదాలు వాడొద్దు. అరే రామా, పదానికి ఇంకో పదం దాని ఏమన్నా ప్లేట్ అనాలా, ఇది ఏమనాలి చెప్పు? చెరువు మీద అలిగి కట్టె ఎండబెట్టుకుని ఏమనాలి? నువ్వు ఏమన్నా కట్టె అంటే ఏంది? కట్టె అంటే మన శరీరంలో ఉండి అనుకుండే బాగా ఏంది అది, మళ్ళీ లాస్ట్ ముడి దగ్గరికి వస్తుంది. సో భాషా పదం భాషా పదంగా వాడచ్చు, ఎలాంటి వెగటు లేకుండా, తప్పేం లేదు. రీసరస.